నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ధర్పల్లి మండలంలో పలు అభివృద్ధి పనుల పర్యటన. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి. అభివృద్ధి పనుల్లో ఎమ్మెల్యే భూపతి రెడ్డితో పాటు అరికెల నర్సారెడ్డి, ధర్పల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజ్, JCB Seenu, society chairman Chinnareddy, market committee director Matya Naik, Lokkidi Ramulu, Seethayyapeta మాజీ సర్పంచ్ లొక్కిడి విజయ్, సీతయ్యపేట ఆసన్న, హొన్నాజీపేట మాజీ సర్పంచ్ భగవాన్ రెడ్డి, సొసైటీ చైర్మన్ జనార్దన్ రెడ్డి, శ్రీధర్ గౌడ్, దమ్మన్నపేట మాజీ సర్పంచ్ కొండశేఖర్, రామగడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆనంద్, కాంగ్రెస్ కార్యకర్తలు వివిధ గ్రామ మాజీ సర్పంచులతో కలిసి ఎమ్మెల్యే భూపతి రెడ్డి ధర్పల్లి మండల్ ముత్తుల్ ప్రాంతంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ కమిటీ హాల్ నిర్మాణానికి భూమి పూజ.
దూరం వస్తే అందరూ చూస్తారు. ఒక్క నిమిషం సార్, రామ్లన్న సార్ ఒక్క నిమిషం. ఓకేనా? అందరు వచ్చారు అన్న, మీరు కూడా వచ్చారు.
నేను అడిగింది చెప్పవా?